నమస్కారం అండి. నేను మీ srihari krishna. Srihari kanagala kadhalu అని యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి, దాని రైటర్నండి. మీరు నా కథలు చాలా బాగా వింటున్నారండి, thank you. కానీ మీరు ఇంకో పని చేయాలండి. మీరు వింటున్నారు, చాలా సంతోషం. మీరు షేర్ కూడా చేయండి. షేర్ చేస్తే కథలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది కదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే నాకు చాలా ఆనందం అండి. దయచేసి షేర్ చేస్తారు కదా. మీరు షేర్ చేశారనుకోండి, నాకు చాలా ఉపయోగంగా ఉంటుందండి. నేను నా కథలు మీకు నచ్చినట్లుగానే వేరే వాళ్ళకి కూడా నచ్చచ్చు కదండి. కాబట్టి దయచేసి ఇంకొక మారు వేడుకుంటున్నా మిమ్మల్ని, షేర్ చేయండి ప్లీజ్. మీ srihari krishna.